పుట్టిన ప్రతి ప్రాణి మరణించడం అనివార్యం. కాని ఆత్మ శాశ్వతం అంటారు గదా. మరి మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? మరో జన్మ ఉందా? ఉంటే ఎలా నిర్ణయిస్తారు? ఎవరు నిర్ణయిస్తారు? ఇలా మనిషి చావు పుట్టుకల మీద ఎన్నో ఎన్నెన్నో సందేహాలు. వీటన్నిటికీ ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదట మరణానికి సుమారు నాలుగు నుండి ఐదు గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువలనే మీరు మరణానికి కొద్ది గంటలలో చెరువులో ఉన్న వ్యక్తి యొక్క అరికాలు, పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయని తెలుసుకుంటారు. అసలు ఏం జరుగుతుందంటే, ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండితీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండితీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడిన ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. కాని ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్లీ మళ్లీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవాలలోనో సూక్ష్మమైన కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండితీగ తెగిపోవడం వలన శరీరంలో దూరగలిగినా అక్కడ ఉండలేకపోవడం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటికి వచ్చేస్తుంది. ఏదో ఒక శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి, ఇంకా పైకి ఆకర్షింపబడుతుంది. శరీరంలో ఉన్నప్పట్లాగే ఆత్మ తన ప్రియమైన వాళ్లతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కాని ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థమవటం మొదలవుతుంది, తాను ఇక తన శరీరంలో చేరలేనని. శరీరానికి సుమారు పన్నెండడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడమో మరియు చూడటమో జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు పన్నెండడుగులు శరీరానికి పైన ఉంటుంది. మీరిప్పుడు అర్థం చేసుకోండి, ఇకపై ఎక్కడైనా అంత్యక్రియలు కార్యక్రమం జరుగుతోంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని. ఇక అంత్యక్రియలు కూడా జరిగాక తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివదేహం పంచభూతాల్లో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండడం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడివిడిపోవడం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగడ శక్తి వస్తుంది. తరువాతి ఏడు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, తనకిష్టమైన అన్ని ప్రదేశాలు తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఏడు రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకుని భూమిని దాటి గగనంలోకి వెళ్ళిపోతుంది.
ఆత్మలోకానికి వెళ్దానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ఆత్మ ప్రయాణం చేయవలసి ఉంటుంది. అందువలనే తరువాతి పన్నెండు రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ పన్నెండు రోజుల్లో మనం జరుపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చవలసి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులను క్షమించుమని ఆత్మను అడగడము మరియు ప్రార్థించడము జరపవలెను. అంత్యక్రియల తరువాత జరిపే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి. ఆత్మలోకానికి అడుగుపెడుతున్నానన్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి ఒక పెద్ద వెలుగు కనబడుతుంది. హిందువులు పదకొండు మరియు పన్నెండవ రోజున జరిపే ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, ఆప్త మిత్రులను, బంధువులను మరియు తనకు మార్గనిర్దేశనం చేసిన వారిని కలుసుకోవడం జరుగుతుంది. మనం భౌతికంగా ఎలాగైతే మన దూరపు బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగిలించుకుంటామో, అదేవిధంగా ఆత్మలోకంలో కూడా పన్నెండవ రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మని ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గనిర్దేశకులు ఆత్మని తను భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డున్న ప్రదేశానికి తీసుకువెళ్తారు. దీనినే కార్మిక్ బోర్డంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. ఇచ్చట అంక్ష పెట్టేవారు, నిర్ణయించేవారు ఎవరూ ఉండరు. ఎలాగైతే ఆత్మ భూమిపైన తన జన్మలో ఇతరులని నిర్ణయించిందో, అంటే జడ్జి చేసిందో, అలా ఇక్కడ తన్ను తానే జడ్జి చేసుకుంటుంది. భూమిపై ఎవరికైతే కష్టాలను కలిగించిందో అవన్నీ చూసుకుని తాను తప్పు చేశానని ఫీలవుతుంది. తాను చేసిన తప్పుల నుండి జ్ఞానం పొందడానికి శిక్ష కావాలని కోరుకుంటుంది. ఈ విధమైన తన గత జీవితాన్ని పరిశీలించుకోవడం ద్వారా రాబోయే తన జీవితానికి ఒక బ్లూ ప్రింట్, అంటే నకలు లేదా ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఎలాంటి సంఘటనలని ఎదుర్కొనాలి, ఎలాంటి ఛాలెంజ్లని ఎదుర్కొనాలి, ఎలాంటి కష్టాలను అధిగమించాలి, ఇలాంటి ఎన్నో నిర్ణయాత్మక రచనలతో నకలు తయారు చేసుకుంటుంది. ఇంకా చెప్పాలంటే నిమిషాలతో సహా వయస్సు, వ్యక్తులు, పరిసరాలు, సంభవం లేక సంఘటనలన్నీ తాను ఎదుర్కొనవలసినవి రచించుకుంటుంది. ఈ విధంగా మన తప్పిదాలకి మనమే బాధపడతాము మరియు శిక్షలు విధిస్తాము. ఒక ముఖ్య విషయం చెప్పాలి. అది ఏమిటంటే, మీరు ఒక తప్పు చేసేదానికి పది రెట్లు లేదా ఇరవై రెట్లు అధికంగా బాధపడవలసి వస్తుంది అంటారు. అది నిజం కాదు. కానీ ఆత్మ తన గత జన్మ పరిశీలన చేసుకున్నాక ఎంత ఎక్కువగా బాధపడుతుందో అంత ఎక్కువగా శిక్షను విధించుకుంటుంది. ఒక్కోసారి ఐదు నెలలు ఒక వ్యక్తిని తాను బాధపెట్టి ఉంటే రెండు సంవత్సరాలు తన రాబోయే జన్మలో బాధపడాలి అని కూడా నిర్ణయం తీసుకుంటుంది. అందువలనే మీ భావోద్వేగాలను సరిచేసుకుంటూ ఉండాలి అని అంటూ ఉంటారు. ఎందుకంటే అవే తర్వాత కూడా మోసుకుపోబడతాయి కాబట్టి. ఒకసారి ఈ నమూనా పూర్తిగా తయారు చేసుకున్నాక ఒక ప్రశాంతత కూడిన కాలం ఆ ఆత్మకప్పుడు ప్రారంభమవుతుంది. మన మరుజన్మ ఆత్మలోకంలో తయారు చేసుకున్న నకలుపై ఆధారపడి ఉంటుంది. జన్మకి మరుజన్మకి మధ్య ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు పట్టవచ్చు, లేదా ఇంకా ఎక్కువ కాలం కూడా పట్టవచ్చు. మన తల్లిదండ్రులను మనమే నిర్ణయించుకుంటాం. ఒక్కోసారి తల్లి గర్భంలో పిండం రూపుదిద్దుకుంటున్న సమయంలోనో, లేక గర్భం దాల్చిన నాలుగైదు నెలకో, లేక పుట్టడానికి కొంత సమయం ముందో ఆత్మ ప్రవేశించడం జరుగుతుంది.
ఈ సృష్టి ఎంత అద్భుతమైనదంటే పుట్టే తేదీ, సమయం మరియు స్థలానికి తగినట్టు గ్రహాలు అమర్చబడినవి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను దురదృష్ట జాతకుణ్ణి, నాకు అదృష్టం లేదు అని. అసలు విషయం ఏమిటంటే, నీ జీవితం మొత్తం కూడా నువ్వు ఆత్మగోకంలో తయారు చేసుకున్న నకలు లేదా బ్లూ ప్రింట్ మాత్రమే. ఒకసారి మరుజన్మ తీసుకున్నాక నలభై రోజులు దాకా బిడ్డ తన గత జన్మకి సంబంధించిన జ్ఞాపకాలన్నీ కలిగి ఉంటాడు. అందువలనే ఒక్కోసారి సంబంధం లేకుండా నవ్వటమూ లేక ఏడవటమూ జరుగుతూ ఉంటుంది. నలభై రోజుల తర్వాత గత జన్మకి సంబంధించిన జ్ఞాపకాలన్నీ ఆటోమేటిక్గా తుడిచివేయబడతాయి. అసలు నాకు గత జన్మ అంటూ ఒకటి ఉందా అన్నంతగా మారిపోతాము. ఇక అప్పట్నుండి నకలలో లెక్కించుకున్నది పూర్తిగా అమలులోకి రావడం ప్రారంభమవుతుంది. ఇక మన సంఘటనలు తలుచుకుని ఇతరులను మరియు భగవంతుణ్ణి దూషించడం ప్రారంభిస్తాము. అందువలన మీరు ఇంకొకరిని వ్రేలెత్తి చూట ముందర గుర్తుంచుకోండి, ఇతరులందరూ మీ నకలులో మీరు పూర్తిగా మీ సొంత ఇష్టంతో లిఖించుకున్న ప్రకారమే మీకు సహాయం చేస్తున్నారని. మనం ఏదైతే ముందరే జరగాలని నిర్ణయించుకున్నామో అదే జరుగుతోంది. తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు, శత్రువులు, భాగస్వామి అందరూ కూడా మన జీవితంలోకి ఎందుకు వస్తున్నారంటే వారు అలా రావాలని మీరే నిర్ణయించుకున్నారు. మరణించిన తర్వాత ఆత్మలు భూమిపైనే తిరుగుతూ ఉండడానికి ఎన్నో కారణాలున్నాయి. వాటిలో కొన్ని చెయ్యవలసిన పని మధ్యలో ఆగిపోవడము, అత్యంత దుఃఖము, గాయాల వల్ల మరణించడం, అనుకోని సమయంలో అంటే ఉన్నప్పుడంగా మరణం సంభవించడము. ఏది ఏమైనప్పటికీ ఆత్మకి పన్నెండు రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ గడువులోపే తాను చెయ్యాలనుకున్నవన్నీ చేయగలగాలి. పన్నెండు రోజుల తర్వాత కొంతకాలం ఆగి ఆత్మల లోకం ద్వారం కూడా మూసివేయబడుతుంది. అలా జరిగితే ఆత్మల పరిస్థితి మరీ దయనీయమైపోతుంది. ఎందువల్లంటే అవి ఆత్మలోకానికి వెళ్లలేవు, భూలోకంలో శరీరంతో వ్యవహరించడానికి మళ్లీ జన్మ తీసుకోలేవు. అందువలనే మన ప్రార్థనలు మరియు మరణించిన వారికి జరుపబడే కార్యక్రమాలు అతి ముఖ్యమైనవి. అలా చేయడం వలన ఆత్మలు తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా సాగించి ఆత్మలోకానికి వెళ్లి చేరతాయి. హిందూ సాంప్రదాయంలో ఆ పన్నెండు రోజులు దేవాలయానికి వెళ్లడం నిషేధం ఉంది. మనం మరణించిన వారిని కాపాడడకు, వారు తమ గమ్యాన్ని చేరుటకు మనవంతు సహాయం చేయడం కూడా ఎంతో ప్రాధాన్యమైనదే. మనకి మరణం లేదు. మరణమనేది అంతం కాదు, అది ఒక విరుద్ధ సమయం మాత్రమే.